ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క నామాల్లో మనం విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు అమ్మవారి యొక్క శిరోజాలు ఎలా ఉన్నాయో మనం విన్నాం. దాని తర్వాత అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషకా అనేటువంటి శ్లోకాన్ని మనం అర్థం అవగతం చేసుకుంటూ ఉంటున్నాం. ఇక్కడ అమ్మవారు అర్ధనారీశ్వర స్వరూపం. చంద్రుడికి పదహారు కళలున్నాయట. పదహారు కళల్లో సగం చేస్తే ఎంత ఉంటుంది అంటే ఎనిమిదవ భాగం. అంటే శంకరుడు సగం పూర్తిగా చంద్రుడు ఉంటే పదహారు కళల్లో స అర్ధనారీశ్వరుడు కాబట్టి ఎనిమిది స్వామివారికి, ఎనిమిది అమ్మవారికి. కాబట్టి అష్టమీ చంద్ర విభ్రాజ, ఆకాశంలో అష్టమి నాడు చంద్రుడు ఎట్లయితే ఖచ్చితంగా అట్లా సగంగుంటాడో ఆ ప్రకారంగా అమ్మవారి యొక్క శిరస్సు మీద అళికస్థల శోభిత, అళికములు అంటే జుట్టు, శిరోజములు. ఆ శిరోజముల పైన ఆ చంద్రభగవానుడు అష్టమీ చంద్రుడు ఎట్లయితే ఉంటాడో ఆ రకంగా అమ్మవారి యొక్క శిరస్సు మీద ఉన్నాడట చంద్రుడు అనేటువంటి వర్ణాన్ని చూపి చూపిస్తూ ఉన్నారు. అష్టమీ చంద్ర విభ్రాజతు అళికస్థల శోభిత, ఇది ఒకే నామం. ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషకా, ఇది ఒకే నామం. అమ్మవారి యొక్క ఈ యొక్క ముఖంలో ఉండేటువంటి బొట్టు ఎలా ఉందో చెబుతున్నారన్నమాట. ఆ కుంకుమ వర్ణం ఎలా ఉందట అంటే ముఖచంద్రకళంకాభ, అమ్మవారి యొక్క ముఖము చంద్రుడట. అంటే అంత ప్రకాశమాయ ప్రకాశమానంగా ఉంది, ప్రకాశాయమానంగా ఉంది అమ్మవారి యొక్క ముఖం. ముఖమే చంద్రుడు అన్నారు. ముఖచంద్ర కళంకాభ, మరి చంద్రుల్లో మచ్చ ఉంది కదా, అమ్మవారి ముఖంలో కూడా ఒక మచ్చ కనిపిస్తుంది అనమాట. ఏమిటా ముఖంలో ఉండేటువంటి మచ్చ అంటే మృగనాభి విశేషక. మృగనాభి అంటే కస్తూరి, కస్తూరి బొట్టు, కస్తూరి తిలకం అంటారు చూశారా. అటువంటి అమ్మవారి యొక్క ముఖం అనేటువంటి చంద్రుల్లో ఆ మచ్చ ఎలా ఉందండి అంటే ఆ యొక్క కస్తూరి యొక్క బొట్టు ఎలా అయితే ఉందో అమ్మవారి ముఖంలో ఆ యొక్క మచ్చ అలా కనిపిస్తూ ఉంది. చంద్రుల్లో మచ్చ శోభాయమానమే. చంద్రుల్లో మచ్చ ఉంటే అది అయ్యో మచ్చ అండి మనం చూడకుండా ఉండలేము అని చూడకుండా ఉండకూడదు, అయ్యో మచ్చ ఉందనుకోంగా మనం, ఆ మచ్చతోనే చంద్రుడు ఎక్కువ ప్రకాశిస్తూ ఉంటాడట.
అందువల్ల అమ్మవారి యొక్క ముఖం అంత ప్రకాశాయమానంగా ఉండి ఆ బొట్టు ఉండటం వల్ల ఇంకా కాంతిని ఇనుమడింపజేస్తూ ఉంది కానీ ఏమాత్రం కాంతికి హీనత్వం కలగటం లేదట. ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషకా అనేటువంటి నామం మనం చూస్తున్నాం ఇక్కడ.